ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామమున ఈ ప్రాతకాల సమయమందు అనేక ఉదయకాలపు శుభ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తిగల దేవుని సన్నిధి మీకు ధారాళముగా అనుగ్రహింపబడి ఆయన ఆశీర్వాదములతో మీరు వర్ధిల్లునట్లుగా ప్రభువు తన కృపను మీపై ధారాళముగా కుమ్మరించునుగాక. నా ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు దైవ లేఖనములో నుండి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి మత్తయి రాసిన సువార్త పదిహేడవ అధ్యాయము మత్తయి రాసిన సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి కలిసిన్నవి చదువుతాను. అందుకాయన, మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసముండిన యెడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని వారితో అనెను. మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని వారితో అనెను. మీకు అసాధ్యమైనది ఏది ఉండదు అని. ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా ఆయన అనుగ్రహించే రక్షణ ద్వారా మనము అసమానులుగా చేయబడదుము అని ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవడు? యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు అని వాక్య భాగం చెప్తోంది. దేవునిని పోలినవాడు ఎవ్వరూ ఉండరు. అలాగే ఆయన అనుగ్రహించే రక్షణను పొందిన వారిని పోలిన వారు కూడా మరి ఎవ్వరూ ఉండరు. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనములో, యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలు బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు? ప్రియులారా, దేవుని వంటి వాడు మరెవ్వరు లేరు. దేవుడు అనగానే తనకు తానే జీవించువాడు.
అనగా ఆయనకు పుట్టుక కానీ చావు కానీ ఉండదు. ఆయన జనన మరణములు లేనివాడు, యుగ యుగములు తరతరములు ఏకరీతిగా ఉండువాడు. దేవుడు అనగానే మనం చూస్తున్న ఈ ప్రకృతి యావత్తును కూడా ఏమీ లేని స్థితి నుండి సృష్టించినవాడు. ఏమీ లేని శూన్యములో నుండి సమస్తమును చేసిన సృష్టికర్త తాను. ఈ సమస్త సృష్టిని తన వాక్కు చేత సృష్టించిన దేవాతి దేవుడు తన మహత్తుగల మాట చేతనే ఈ సృష్టి అంతటిని నిర్వహిస్తూ ఉన్నాడు. సూర్యచంద్ర నక్షత్రాదుల గతులేమి, ప్రభావములేమి, లేక భూమి దాని యొక్క పరిభ్రమణమేమి, దాని యొక్క అద్భుతమైన ఉత్పత్తి చేయగల శక్తి ఏమి, గాలి దాని ప్రభావములేమి, నీరు దాని యొక్క అసమానత్వమేమి, అగ్ని దాని యొక్క తీవ్రత, ఇవన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నాడు, మెయింటైన్ చేస్తూ ఉన్నాడు ఆయన. He is God. ఆయన దేవుడు. ప్రియ చెల్లి, నా తమ్ముడు, అటువంటి దేవుని నీవు ఎరిగి తీరాలి. నీవు చేసుకున్న వారిని కాదు, నిన్ను చేసిన వానిని నీవు ఎరిగి తెలుసుకోవాలి. నిన్ను నువ్వు సృష్టించినవి కాదు, నీ నిన్ను సృష్టించిన వాడిని నువ్వు ఎరిగి తెలుసుకోవాలి. అది జీవిత సాఫల్యత, సార్థకత. నిన్ను సృజించిన వాడిని నీవు ఎరిగి తెలుసుకోవాలి. నీ సృష్టికర్తను నీవు స్మరించగలగాలి, జ్ఞాపకానికి తెచ్చుకోవాలి. నిన్ను సృష్టించిన వాడు ఆయనను జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఆయన అసమానుడు, అద్వితీయుడు, అచంచలుడు. ఆయన మహాత్యము కలిగిన వాడు. ఏ మనుష్యుడు తన సన్నిధిలో అగుపరుచుకొనలేడు. కోటి సూర్య సమప్రభావుడైన దేవుని ఎదుట ఎవడు నిలవలేడు, చూచి బతకలేడు. అటువంటి గొప్ప దేవుడు నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు మనల్ని రక్షించేందుకొరకై ఆ మహత్తుగల తన మాటను ఒక కన్యక గర్భములో ప్రవేశింపజేసి ఒక బిడ్డను తయారు చేశాడు. నీవు నాకు ఒక శరీరమును అమర్చితివి అని చెప్పబడినట్లు తన మహత్తుగల వాక్కునకు శరీరమును సృజించి ఆ శరీరమును అనగా పాపము లేకుండా, మానవుని సహాయము లేకుండా పవిత్రమైనటువంటి ఆ గర్భములో నుండి పవిత్రుడైన ఈ కుమారుణ్ణి బయటకు తెచ్చి ఆయనకు తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అని చెప్పి ప్రజల పాపముల నుండి ప్రజలను రక్షించేందుకొరకై ఆయనను రక్షకునిగా మనందరి పాపముల నుండి రక్షించేందుకు, మనకొచ్చే అగ్నిగంధకాలతో మండే గుండము నరకము నుండి మనం రక్షించేందుకు మనం పొందవలసిన శిక్ష ఆయన అనుభవించాడు. మనకు బదులుగా ఆయన శిక్ష పొంది మనకి రక్షణ ప్రసాదించిన యేసుక్రీస్తు వారి యందే, ఆయన చిందించిన రక్తధారల యందే మనకు విడుదల, రక్షణ, విమోచన అనుగ్రహించబడుతోంది. ప్రియ చెల్లి, నా తమ్ముడ, మరి ఏ విధము చేతను మరి ఎవని చేతను రక్షణ కలగదు. ఈ నామముననే మనము రక్షణ పొందవలను కానీ ఆకాశము క్రింద మనుష్యుల్లో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను. అపొస్తలుల కార్య నాలుగు పన్నెండు. ఇటువంటి గొప్ప రక్షణ, రెండవ అధ్యాయం మూడవ హెబ్రీ పత్రికలో గొప్ప ఇంత గొప్ప రక్షణ ఎవరైతే పొందుతున్నారో, అనగా ఆ యేసుక్రీస్తు వారి రక్తధారలతో పాపమును శుద్ధీకరించుకొని పాప క్షమాపణను పొంది పాపమునకొచ్చే జీతం మరణము, అగ్నిగుండము, దాని నుండి రక్షణ పొందిన వారిగా నిలిచే మానవుడు అసాధ్యుడు, అసమానమైన వాడు. కనుక ఆయన చేత రక్షణ నొందిన మానవుడు అసమానుడవుతున్నాడు, అసాధ్యుడవుతున్నాడు. అతనికి అసాధ్యమేది ఉండదు అని దేవుడు చెప్పారు. ప్రియ చెల్లి, తమ్ముడు, ఇటువంటి అసాధ్యమైనది ఏదీ లేనటువంటి రక్షణ పొందిన వ్యక్తిగా నీవు చేయబడటమే జీవితం యొక్క అర్థం. ఈ ఉదయకాల సమయంలో అట్టి రక్షణ ప్రభు అనుగ్రహించేవానిగా ఉన్నాడు, ఉచితంగా ఇచ్చేవానిగా ఉన్నాడు. నీవేమి ధూపదీప నైవేద్యములు ఏమి సమర్పించనక్కర్ల, ఏ బలులు అక్కర్లా, ఏ నీలాలు అక్కర్లా, నిలువు దోపిడీలు అక్కర్లా, ఎటువంటి ప్రయాసలు అక్కర్లా. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగ చేతును అని చేతులు చాపి, గాయపడిన ఆ చేతులు చాపి, రక్తము స్రవించి ఆ చేతులు చాపి ప్రభు ఆహ్వానిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఆయన ఆహ్వానాన్ని మన స్వీకరించి ఆయన నీ రక్షకునిగా అంగీకరిస్తే, ఆయన రక్తములోని పాపములను కడిగి శుద్ధి చేయమని అడిగితే అద్భుతమైన రక్షణానందాన్ని కలిగి దైవ కుమారునిగా తీర్చబడి పరలోకపు నిత్య జీవానికి పాత్రుడవై యుగయుగాలు ఆయనతో ఉండే ధన్యతను కలిగి ఉండగలవు. నీవు దేవుని కుమారుడవు, కుమార్తెవు.
నీకు అసాధ్యమైనది ఏది ఉండదు అంటూ ప్రభు చెప్తున్నారు. ఎప్పుడు అంటే నీవు ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండుట, అనగా దేవునికి నీవు సమీపస్తునిగా ఉండి నీ మాటలు దేవుడు విని అంగీకరించి అనుగ్రహించేందుకు గాను ఆ అద్భుతమైనటువంటి సహవాసములో నువ్వు నిలిచి ఉంటే నీ ద్వారా అద్భుతములను దేవుడు చేస్తాడు. మోషే అనే దైవజనుని ద్వారా ఐగుప్తు దేశమంతటినీ నాశనం చేసి బంధకాల్లో ఉన్న, బానిసత్వంలో ఉన్న ఇరవై లక్షల మంది ప్రజలను ఒక్క దినాన్ని బయటికి తెచ్చాడు దేవుడు. శక్తి సామర్థ్యతలు గలవాడు, ఎర్ర సముద్రాన్ని రెండుగా పాయలు చేసినవాడు, బండ నుండి నీరు ప్రవహింపజేసినవాడు, యోర్దాన్ నదిని ఆదాము అని పురం దగ్గర ఆపివేసినవాడు, అద్భుతములు చేసి అరణ్యములో వారిని పోషించినవాడు, సర్వశక్తిగల దేవుడు. ఆయన నీకు తోడుగా ఉంటే, ఆయన ఆయన నీకు తోడుగా ఉండేందుకు నీవు ఆయనకు తగిన వానిగా ఉంటే, పరిశుద్ధినిగా నీతిమంతునిగా నీకు దేవునికి ఏ పాపము అడ్డు రాకుండా నీవు బహు జాగ్రత్తగా ఆయన సమీపంగా జీవిస్తూ వస్తే, ప్రార్థించే ప్రార్థనాపరునిగా ఉంటే నీకు అసాధ్యమైనది ఏది ఉండదు అని ప్రభు స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. కనుక ఇక్కడ ప్రభు ఒక చిన్నవాణ్ణి స్వస్థపరిచాడు. శిష్యులు అడిగారు, మేమెందుచేత దాన్ని వెళ్ళగొట్టలేకపోతేమి, ఆ చిన్నవాని పట్టి దయ్యాన్ని మేమెందుకు వెళ్ళగొట్టలేకపోతేమి అన్నారు. అయితే ప్రభు అన్నారు, ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ ఈ కొండను చూచి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును అన్నాడు. ప్రియులారా, నేను ఇశ్రాయేలు దేశానికి వెళ్ళాను. ఆ యొర్దాను, జెరూసలేము ఆ ప్రాంతాలన్నీ చూచి వచ్చాం. అక్కడ ఆ గైడ్ ఉంటారు కదా, ఆయన వివరిస్తున్నాడు. ఈజిప్ట్లో ఆ సమీపంలో ఒక కొండను గురించి చెప్తున్నాను. ఇదిగో ఈ కొండయే మీ బైబిల్లో రాసింది కదా, కొండను చూసి సముద్రంలో పడమంటే పడమని బైబిల్లో రాసింది కదా, పడుతుంది రాసింది కదా, ఈ కొండయే సాదృశ్యము అని అతను వివరిస్తున్నాడు. ఆ ఆ ప్రాంతాన్ని ఏలే రాజు రాజు రాజ్యం మీదకి మరొక రాజు దండెత్తి వచ్చి, ఈ రాజు యేసు ప్రభువుని నమ్ముకున్నాడు కనుక అక్కడ చర్చిని నాశనం చేయడానికి వచ్చినప్పుడు ఈ రాజు బ్రతిమలాడాడట, అయ్యా ఏదన్నా చెయ్యండి కానీ ఈ చర్చిని మాత్రం మీరు పాడు చేయొద్దు అన్నట్ట.
అలాగా నువ్వు క్రైస్తవుడివేనా? అయితే ఒక సూచన అడుగుతున్నాను. నీ బైబిల్లో ప్రార్థన చేస్తే కొండ పోయి సముద్రంలో పడుతున్న రాస్తుంది కదా, ఎదురుగా ఉన్న ఈ కొండను ఆరు అడుగులు నువ్వు కదపగలిగితే నేను నీ దేశాన్ని వదిలేస్తాను అన్నట్ట. అందుకు పదిహేను దినాలు గడువు ఇచ్చారట. అప్పుడు ఈ రాజు ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు చెప్పాడట, ఇదిగో చూడు, నాలుగు రోడ్ల జంక్షన్లో జాన్ అనే ఒక చెప్పులు కుట్టేవాడు ఉంటాడు. అతనికి ఒక కన్ను ఉండదు, గుర్తుపట్టగలవు, అతని తీసి పిలువు అన్నట్ట. ఉదయాన్నే ఈ రాజు ఆ జంక్షన్కి వెళ్ళి ఆ జాన్ అనే అతను కనుగొన్నాడు. అడిగాడు, నువ్వు ప్రార్థన చేస్తే ఈ కొండ ఆరు అడుగులు కదులుతుందని దేవుడు చెప్పాడు, అది నిజమేనా అంటే, నాకు తెలియదయ్యా ఆ విషయం అన్నాడు. నీకు ఒక కన్నే ఎందుకుంది అని అడిగితే, అయ్యా నేను ఒక బట్టల షాపులో పనిచేసేవాడిని. ఒక దినాన ఒక స్త్రీ ఆ బట్టల షాపులోకి వచ్చినప్పుడు నా కన్ను ఆశపడింది. బైబిల్ గ్రంథంలో నీ కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే దాన్ని తీసివేయి, రెండు కండ్లు కలిగి నరకంలో పోయేదానికంటే ఒక కన్ను కలిగి పరలోకంలో వెళ్ళటం మంచిది కదా అని వాక్యం చెప్పబడింది కదూ, అందువల్ల ఆశపడినందువల్ల నా కన్ను నేను పొడి చేసుకున్నాను అన్నాడు. అంటే వాక్యాన్ని ఏ విధంగా తాను తీసుకుంటాడో, ఎలా ఆచరిస్తాడో అర్థమైన ఆ రాజు సరే రమ్మని అడిగాడు. ఈ పదిహేను దినాలు మీరు ఉపవాసం ఉండి ప్రార్థిస్తూ ఉండగా ఆ చర్చి పాస్టర్ గారితో ఈ జాన్ అన్నట్ట, ఇదిగో ఈ సిలువను చేత పట్టుకొని కొండ ఎదురుగా నిలవబడదాం, నిలవబడండి, నేను మీ భుజమే చేయి వేసినప్పుడు ఈ సిలువను పట్టుకున్న చేతులు ముందుకు చాచండి, నేను మీ భుజమే చెయ్యి తీసినప్పుడు మరలా ఆ సిలువను వెనక్కి తీసుకోండి అని చెప్పాట. సంఘమంతా పాటలు పాడుతూ ఉండగా సిలువను రెండు చేతులతో పట్టుకొని గుండెలకు ఆంచుకొని ఉన్న ఈ పాస్టర్ గారి భుజం మీద జాన్ చెయ్యి వేశాడు. వేయగానే ఈ పాస్టర్ గారి రెండు చేతులు ముందుకు చాచాడు. పెద్ద శబ్దముతో కొండ ఆరు అడుగుల దూరం నడి జరిగిందిట, పెద్ద శబ్దముతో. మరలా జాన్ ఆ చెయ్యిని తీయగానే ఆ కొండ మళ్ళీ యథాస్థితికి వచ్చిందిట. అప్పుడు ఆ రాజు, ఓహ్ నిజంగా నీ దేవుడు గొప్పవాడు, నేను నీ జోలికి రానని చెప్పి వెళ్ళిపోయాట. ఇది ఆ ఈజిప్షియన్, ఆ ఐగుప్తీయుడైనటువంటి ఆ గైడ్ వివరిస్తూ వచ్చాడు. మీ బైబిల్ రాస్తున్న కొండ ఈ కొండ అని. ఎంత అద్భుతం! దేవుడు అసాధ్యాలను సుసాధ్యం చేయగలవాడు. అద్భుతమైన కార్యాలను లేఖనాలకు చూడగలం. కనుక మనల్ని దేవుడు ఎంత ఆశ్చర్యమైన వ్యక్తిగా చేస్తాడో కీర్తన ముప్పై నాలుగు పదిలోను, ఎనభై నాలుగు పదకొండులోను, మత్తయి ఏడో అధ్యాయం పదకొండులోను, మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగో వచనం వరకును, యోహాను పద్నాలుగో అధ్యాయం పన్నెండు నుంచి పదిహేను వరకును, యోహాను పదిహేను ఏడో ఏడు పదహారు వచనాల్లోనూ ఆయన యొక్క శక్తిని మానవులు అనుభవించగలరు. కనుక ప్రియ చెల్లి తమ్ముడా, నీవు దేవుని కుమారుడవైతే దేవుడు నీ ద్వారా అద్భుత కార్యాలు చేయించగలడు. నా జీవితంలో ఇటువంటి అద్భుతాలను ఎన్నో చూచిన అనుభవాన్ని కలిగి ఉన్నాను. ఇది సత్యం, ఇది సుసాధ్యం. నీవు దేవుని వ్యక్తివైతే దేవుడు నీ ద్వారా గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రభు ఆ రీతిగా నేను సిద్ధపరచునుగాక ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఉదయకాలంలో మీరిచ్చిన వాక్య భాగం కొరకు వందనాలు. ప్రియులు నీ చెంతకు చేరి నీ వారిగా వారు చేయబడి నీ శక్తిని పొంది అద్భుతములను ఆశ్చర్యకార్యాలను చూడగలిగే చేయగలిగే సమర్థవంతులుగా చేయమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సన్నిధి మీకు ప్రతి శక్తిని ప్రసాదించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.